Hi, welcome to our channel. ఇప్పుడే నేను న్యూస్ ఛానల్ చూస్తున్నా, టీవీ నైన్. దాంట్లో HMPV VIRUS దేశంలో విజృంభిస్తుందనే వీడియో అయితే చూశాను. ఇది నిజమా అబద్ధమా అనే విషయం, అసలు ఈ వైరస్ ఎందుకు వస్తుంది, ఎక్కడ పుట్టింది, ఎవరి మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది, మన దేశంలో ఎక్కడెక్కడ వచ్చిందనే విషయాన్ని అయితే ఇప్పుడు చెప్పబోతున్నా. దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఇప్పుడు చెప్పబోతున్నాను. HMPV virus, human metapneumo virus. ఇది ఎక్కువ చైనాలో ఉన్నటువంటి, చైనాలో అనేది మన భారతదేశంలో దాదాపుగా నలుగురికి వచ్చినట్టు నేను ఇప్పుడే న్యూస్ ఛానల్లో చూశాను. నలుగురు కూడా చిన్నపిల్లలు అవడము గమనార్హం. ఎందుకంటే చిన్నపిల్లలకి సామాన్యంగా అంటే ఇంతకుముందు కరోనా వైరస్ అంత ఎఫెక్ట్ చూపించలేదని చెప్పాలి పిల్లల మీద. కానీ ఈ వైరస్ నాలుగురు పిల్ల నలుగురు పిల్లలకు వచ్చేసింది. ఏ అంటే మనం అంతా ప్యానిక్ అయిపోతున్నాం, ఎందుకంటే కేవలం నలుగురికే వచ్చింది. ఒకవేళ ఎక్కువ కూడా వ్యాప్తి చెందొచ్చేమో, మనం చెప్పలేము. కాకపోతే మనం కొన్ని దానికి కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అసలు దీని లక్షణాలు ఏంటి అంటే యాజ్ it is కరోనాకు ఉన్నట్టే. ఎందుకంటే కరోనా కానీ HMPV VIRUS కానీ ఎక్కువగా దగ్గటం కానీ, జలుబు చేయడం కానీ, జ్వరం కానీ, గొంతు నొప్పి, గొంతు వాయటం కానీ ఇవన్నీ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా బ్రాంకైటిస్ కానీ కార్డియాటిక్ అరెస్ట్ కానీ జరుగుతూ ఉంటాయి, మనకు తెలిసిందే. దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మనం ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఖచ్చితంగా మాస్క్ ధరించాలి. ఓపెన్ ఏరియాస్లో కానీ మనం బయటికి వెళ్ళినప్పుడు ఉమ్ము వేయడం కానీ, తరచుగా ముక్కు దగ్గర కానీ చేతుల దగ్గర నోటి దగ్గర కానీ మనం చేతులు పెట్టుకోవడం, మనం ఎక్కడికైనా వెళ్ళినా కానీ గుంపు ప్రజలు ఎక్కువ ఉన్న చోట ఉన్నప్పుడు మనం కొంచెం జాగ్రత్తలు అయితే పాటించాలి. అదేవిధంగా చైనాలో పూర్తిగా వ్యాప్తి చెందింది. చైనాలో కూడా ఎక్కువ, ఎందుకంటే చైనా అనేది పూర్తిగా ఒక ఇన్ఫర్మేషన్ బయటికి చెప్తుంది. ఎందుకంటే అక్కడ మళ్ళా ఇక్కడ ఉన్నటువంటి మీడియా అట్లా ఉండదు అక్కడ. ఎందుకంటే ఒక గవర్నమెంట్ అనేది దాన్ని ఏ న్యూస్ అయితే ఇస్తుందో అదే న్యూస్ మాత్రమే స్ప్రెడ్ చేస్తుంది. గవర్నమెంట్ ఇవ్వంది వాళ్ళు ఏం స్ప్రెడ్ చేయలేరు. మరి అదేవిధంగా మన ఇండియా గురించి మనకు తెలిసిందే. ఆల్రెడీ ఒక టూ డేస్ అయిందనుకుంటా, అంటే ఇలా వచ్చేసిందని దానికే ఇండియా మొత్తం ప్యానిక్ అయిపోతున్నట్టున్నారు. మరి మనం పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలంటే